ఏంటంటే ఈవేళ గొప్ప పూజా విధానం, గొప్ప సాధనా విధానం. అదేమిటంటే దీపదుర్గాదేవి. చాలా అద్భుతమైన విద్య అండి ఇది. ఎట్లా అంటే అమ్మవారిని దీపం స్వరూపంగా కొలవటం. అసలు చిత్రపటాలకు నా దృష్టిలో ఇదే లేదు, అసలు ఒక పద్ధతే లేదు. ఓన్లీ చిత్రపటాలు ఋషులు, పూర్వ ఋషులు వాళ్ళ భక్తితో చిత్రీకరించుకున్న ఒక పటాలు తప్ప వాటికి రూపం దేవుడు ఇలా ఉంటాడని లేదు. ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం మనం. అయితే దీపదుర్గాదేవి ఆరాధన అనేది ఎంత గొప్ప ఆరాధన అంటే చాలా గొప్ప ఆరాధన. మనం దీపదుర్గాదేవిని సాధారణంగా ఎలా కొలవాలి అంటే కార్తీక మాసం నెలల పాటు కొలవాలి. ఆవిడ పూజా విధానం, ఆవిడ ఇచ్చే వరాలు, ఆవిడ ఇచ్చే శక్తులు ఎలా ఉంటాయన్నది మనం చెప్పుకుందాం ఇవాళ. అమ్మవారు దీపస్వరూపంలో కొలవడం అనేది చాలా గొప్ప పని. అంటే నిత్యహోమం చేసే వాళ్ళకి దేవతలు శీఘ్రంగా కరుణిస్తారు. నిత్యహోమం చేయలేని వాళ్ళకి ప్రత్యామ్నాయం ఏమిటి? దీపదుర్గాదేవి. దీపాన్నే దుర్గమ్మ వారిగా పూజించి దీప దీపాన్నే నిత్యం పూజిస్తూ, నీ దీపాన్నే ఆరాధిస్తూ, దీపానికే పూజ చేస్తూ దీపదుర్గాదేవి ఆరాధన చేయడం అనేది గొప్ప శక్తివంతకం. ఎంత శక్తివంతం అంటే అది చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారండి. భూత భవిష్యత్మానాలు చెప్పగలరు, త్రికాల జ్ఞానాలు చెప్పగలరు. అంతటి శక్తినిస్తుంది అమ్మవారు. దీపదుర్గాదేవి యొక్క గొప్పతనం. ఏమంటారు, మన కళల్లో కళ కళల్లో స్వప్న విద్యలు స్వప్న విద్యను ఇస్తుంది, శ్రవణ విద్యను ఇస్తుంది. ఇన్ని రకాలుగా అమ్మవారు మనం అనుగ్రహిస్తుంది, ఎన్నో వరాలను ప్రసాదిస్తుంది, లక్ష్మీ కటాక్షాన్ని ఇస్తుంది. గృహంలో ఎటువంటి చింతలు ఉండవు, శత్రుబాధలు ఉండవు, పిల్లలు ఉన్నత విద్య అభ్యసిస్తారు, పిల్లలు చెప్పిన మాట వింటారు, సుఖశాంతులతో ఉంటాయి ఇల్లులు, దేవదుర్గా పూజ చేసే వాళ్ళ ఇల్లులు. ఇందుకు మీకు ఒక కథ చెప్పి చివరిలో విధానం చెప్తా. రాజమండ్రి దగ్గర సుబ్రహ్మణ్య శాస్త్రి గారు అని ఒక ఆయన ఉండేవాడు. ఆయన పాపం చాలా పురో మన ఏమంటారు ట్యూషన్లు చెప్పేవాడు. ఆయన చిన్నపిల్లలకు ట్యూషన్లు చెప్పేవారు, వచ్చిన దాని మీద బతుకుతూ ఉండేవారు. కానీ ఎక్కడికక్కడ ఎప్పుడు అప్పట్లో ఎంత ఉండేవండి, వంద రూపాయలు యాభై రూపాయలు పిల్లలకి ఒక ట్యూషన్ ఫీజు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడంటే వేలకు వేలు అయిపోయినాయి. ఆయన పాపం అందుతోటే వేరే వ్యసనం ఏం లేదు. ఆయన పాపం ఉద్యోగం లేదు, వ్యవసాయం లేదు, ఏమీ లేవు. ఆ ట్యూషన్ మీద ఒక ఊళ్ళో ఎంతమంది వస్తారండి, మా అయితే పది మంది వస్తారు. ఆ పది మంది వచ్చిన దాంతో గడపాలి. ఎంత కష్టం. ముగ్గురు పిల్లలు ఆయనకి, ఇద్దరు ఆడపిల్లలు, ఒక బాబు. ఎన్నో కష్టాలు పడ్డాడు ఆయన, పడుతున్నాడు. ఇక ఆయన ఏంటంటే స్వతహాగా ఎప్పుడు కూడా నోరిప్పితే, ఇప్పుడు ప్రసాద్ గారు బాగున్నారంటే దుర్గమ్మ దయ్యండి, దుర్గమ్మ దయ్యండి, ఎప్పుడు దుర్గమ్మ దయ్య అంటుంటాడు. దుర్గమ్మ అండి, దుర్గమ్మ అండి, ఇప్పుడు దుర్గమ్మ అంటుంటాడు ఆయన. అమ్మవారు అంటే పిచ్చ ప్రేమ ఆయనకి. ఆయనకి ఏమైనా కొద్దిగా ఎవరైనా గట్టిగా సాయం చేస్తే విజయవాడ వెళ్ళిపోయి అమ్మవారిని దర్శించుకుని వస్తాడు. ఆయనకు ఒక ఇది, ఇంకా ఆయనకు ఎక్కడికి వెళ్ళబుద్ధి కాదు, ఏ గుడికి వెళ్ళడు, వెళ్తే దుర్గమ్మ గుడి లేదా ఇంట్లో దుర్గమ్మ దుర్గమ్మ అనుకుంటూ ఆవిడకి పూజ చేసుకోవడం. కానీ ఆయనకి దీపదుర్గా పూజా విధానం తెలియదు ఆయనకి. అయితే అమ్మవారి కరుణ ఎలా ఉంటుందో చెప్తాను మీకు. అలాగా కష్ట కష్టాలు పడుతుంటే ఒకసారి ఇలాగే విజయవాడ వెళ్ళాడు ఆయన దుర్గమ్మ గుడికి, అమ్మవారిని దర్శించుకున్నాడు. కాలినడకన వెళ్ళాడు, అమ్మవారిని దర్శించుకుని, అమ్మ ఏంటి నా దీనస్థితి, నన్ను కరుణించు తల్లి, అమ్మవు నువ్వే, పెద్దమ్మవు నువ్వే, అమ్మల కన్నా అమ్మవు నువ్వే అని చెప్పేసి ఆయన అమ్మలకమ్మ అమ్మల కన్నయ్యమ్మ ఉగ్రమ్మల మూల కుటుంబం చాలా పెద్దమ్మ, సురారుల కన్నయ్యమ్మ, తనలోన నమ్మినమ్మ, వేలుపుడలయమ్మ, దుర్గా మాయమ్మ, కృపాభినిచిత కవిత్వ మహత్వ పటుత్వ సంపదలను అని చెప్పి అమ్మవారిని ఆ శ్లోకంతో ముమ్మారులు తలుచుకుంటూ ఆయన ఏడుస్తూ కూర్చున్నాడు. చెట్టు కింద అక్కడ ఒక రావి చెట్టు ఉంటుంది, అక్కడ కూర్చున్నాడు ఆయన. అయితే ఒక పెద్ద ఆవిడ వచ్చింది, ముసలావిడ వచ్చి, నీకు పూజా విధానం చెప్తాను చేసుకుంటావా అంది. చెప్పండి అమ్మా అన్నాడు. అమ్మవారు ఏ స్వరూపంలో వస్తుంది ఎవరికి తెలుసు, అమ్మవారే వచ్చింది. ఆయనకి తెలియదు ఆ విషయం, మనకి తెలియదు, మనం మనుషులు గుర్తించలేము. అయితే అమ్మవారు చెప్పండి అమ్మా అంటే, దీప మంచి శుక్రవారం రోజుని లేదా కార్తీక మాసంలోని మంచి కార్తీక సోమవారం నాడు కానీ మొదలుపెట్టు, ఇన్ని రోజులను మొదలు పెట్టుకో, పీఠం పెట్టు, కలసం పెట్టు, దీపం పెట్టు, అఖండ దీపారాధన చేయి, చక్కటి నువ్వుల నూనెతోటి దీపారాధన చేయి, ఎర్రటి ప్రమిద పెట్టు, ఆ ప్రమిదలో ఉన్న దీపమే దుర్గమ్మాదేవి. భైరవ ఉవాచతోటి దీపదుర్గారాధన స్తోత్రం ఉంది, అష్టోత్తర శతనామావళి. భైరవ ఉవాచ అంటే పరమేశ్వర స్వరూపమైన భైరవుడే ప్రసాదించిన భైరవ దీపదుర్గ అష్టోత్తర శతనామావళి. దాంతో నువ్వు దీపదుర్గా పూజ చేయి, ప్రతి నిత్యం చెయ్యి, నీకు తోచిన ప్రసాదం పెట్టు. ఇలా చేసుకుంటూ మండల దీక్ష నలభై ఒక్క రోజులు చెయ్యి. తర్వాత ముత్తైదువులకి నువ్వు వాయినం ఇచ్చుకో. ఈ రకంగా చేస్తూ ఉంటూ నీ కష్టాలు తీరిపోతాయంటే ఆయన ఏం చేశాడు తెలుసా అంటే నలభై ఒక్క రోజులు లేదు, సంవత్సరం పొడుక్కి చేస్తూనే ఉన్నాడు ఆయన. అమ్మవారంటే అంత పరిచయానికి సంవత్సరం పొడుక్కి అఖండ దీపారాధన పెట్టుకున్నాడు. దుర్గమ్మనే దీపమే దుర్గమ్మాదేవిని ఆవాహనం చేసుకున్నాడు. అమ్మ దుర్గా స్వరూపిణి, దీపదుర్గా స్వరూపిణి అమ్మ నువ్వే కరుణించాలనుకున్నాడు. దీపానికి పూలు అలంకరించాడు దీపం చుట్టూ చక్కగా. ఆ మట్టి ప్రమిద, ఎంత పెద్ద మట్టి ప్రమిద, ఎర్రటి మట్టి ప్రమిదలో ఎర్రటి ఒత్తి వేసి అమ్మవారు పెట్టుకున్న దానికి గాలి తగలకుండా చక్కగా ఆచ్ఛాదన ఏర్పాటు చేసుకుని మంచి పూలతో అమ్మవారిని అలంకరించుకుంటూ పూలతోటి ఆ దీపానికి అర్చన చేస్తూ, అక్షంతంతో దీపానికి అర్చన చేస్తూ ఆ భైరవ ఉవాచ అయిన ఉవాచ అయినటువంటి దీపదుర్గ అష్టోత్తర శతనామావళి చేసుకుంటూ తోచిన నైవేద్యం, పులిహార ఒక రోజని, పాయసం ఒక రోజని, రకరకాలుగా ఆయన పప్పన్నం ఒక రోజని, గారెలు ఒక రోజని అలా పెట్టుకుంటూ చేస్తుంటే ఆయనకి స్వప్నంలో అమ్మవారు కనపడింది. నేనే నీకు దీపదుర్గ ఆరాధన వచ్చి ఆ రోజు ఇచ్చాను, నువ్వు చాలా అద్భుతంగా చేస్తున్నావు, నీకు ఈ రోజు స్వప్న విద్యను ఇస్తున్నాను, నీకు ఏదైనా ఎవరిదైనా విషయం తెలుసుకోవాలంటే కలలో మూడు సార్లు నన్ను తలుచుకుని ఆ ప్రశ్న వెయ్యి, నీకు స్వప్నంలో జవాబు చెప్తానండి. ఆయనకు అలాగే ఒక రోజు అనుకోకుండా ఆ ఊరు ప్రెసిడెంట్ గారు, నా కోడలకి పిల్లలు కలగట్లేదండి ఎందువల్ల అని చెప్పేసి ఎంతో మంది జోసిలు అడిగాడు. కానీ ఈయన పూజలు చేస్తున్నాడని ఊరంతా నెమ్మదిగా పేరు పొందింది, మంచి పూజలు చేస్తాడు, మంచి బ్రాహ్మడు అని చెప్పి. ఆయన దగ్గరికి వెళ్ళి అడిగితే రేపు పొద్దున్న రండి ప్రెసిడెంట్ గారు చెప్తానని రాత్రి అమ్మవారిని తలుచుకుని స్వప్నంలో అడిగాడు. ఆమెకి పూర్వజన్మ సుకృతం ఏంటంటే చెట్లు నరికేసేదట. అప్పుడు మొగ స్వరూపంలో ఉండేది ఆవిడ. ఆ పూర్వజన్మలో చెట్లు నరికేసేదట. ఎన్ని వీలైతే అన్ని నూట ఎనిమిదో వెయ్యో రావి చెట్లు నాటమను, సంతానం కలుగుతుందని కలలో చెప్పింది ఆవిడ. అదే తెల్లారి ప్రెసిడెంట్ గారికి వచ్చాక ఆమె చేత రావి చెట్లు నాటించండి, గర్భవతి అవుతుందన్నారు. ఆవిడ నిజంగా నా కోడల చేత రావి చెట్లు నాటించాడు. చక్కగా ఆమె పండంటి బిడ్డను కంది. అప్పటి నుంచి ఇంకా చుట్టుపక్కల అంతా ఆయనగా ప్రాబల్యం పెరిగిపోయింది. బలానా ప్రసాద్ గారు చెప్పింది జరిగిపోతుంది, చెప్పింది జరిగిపోతుంది, తండోపతండాలుగా రావటం, అందరికీ కొంతమంది ప్రశ్నలు లిస్ట్ రాసుకోవడం, ఆయన స్వప్నంలో అమ్మవారికి అనంతం ఎంతమందికైనా చెప్తుంది ఆవిడ. దీనికి చెప్పడం. కొన్ని రోజులకి ఆయనకు ఇంకొక విద్య తోడ్పడింది. ఏమిటంటే శ్రవణ విద్య. దూరంలో జరుగుతున్న విషయాలు ఏం జరుగుతుంది ఆయన ప్రశ్న వేసుకుంటూ చెవులో చెప్పడం మొదలుపెట్టింది. అంటే అప్గ్రేడ్ అయ్యిందనమాట. ఇంకా స్వప్నం వదిలేసి చెవులోనే చెప్పడం మొదలైంది. అట్లాగా అమ్మవారి ఐశ్వర్యాన్ని, కీర్తిని, అతనికి శ్రవణ విద్యని, పిల్లల సంతోషాన్ని, సౌఖ్యాన్ని, సొంత ఇల్లుల్ని ఇన్ని ప్రసాదించింది. దీపదుర్గాదేవి త్వరంగా శీఘ్రంగా కరుణించే ఉపాసన ఇది, ఈ విధానం. ఎవరైనా సరే మీరు కష్టాల్లో ఉన్నవాళ్ళైతే దీపదుర్గారాధన చేయటం చాలా ఉత్తమం. కాకపోతే శుచి, శుభ్రం, నీ నీట్నెస్ ఉండాలి. ముట్టు అంటూ వచ్చినప్పుడు భర్త భార్యకు వస్తే భర్త చేయొచ్చు, భర్తకు వస్తే భార్య చేయొచ్చు. ముట్టు అంటున్నప్పుడు ఆడవాళ్ళు చేయకండి. శుభ్రంగా ఆ దీపం దగ్గర చుట్టుపక్కల వెళ్ళకూడదు. ముట్టు అంటూ వచ్చినప్పుడు దానికి ప్రత్యేకమైన ప్రదేశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. చాలా అంటే మనం నేను చెప్పినంత ఈజీగా ఉండదు. భర్తకి ఏదైనా బయటికి వెళ్ళి మైలు మైలు వచ్చింది అనుకోండి, అప్పుడు భార్య చేయొచ్చు. భార్యకి ఏమైనా అంటూ ముట్టు వస్తే భర్త చేయొచ్చు. ఇట్లాగా చేసుకుంటూ వెళ్ళాలి. కాకపోతే అంటూ ముట్టు అనేది చాలా ప్రామాణికంగా చేయాలి. ఇది దక్షిణాచార పద్ధతి కాబట్టి. అలాగే దానికి ప్రత్యేకమైన ఎవరు వెళ్ళకూడని ప్రదేశాన్ని చక్కగా ఏర్పాటు చేసుకోవాలి. అలాంటి వసతి ఉన్న వాళ్ళు చేసుకుంటే బాగుంటుంది. శుచి, శుభ్రం, మడి ఆచారం అనేది కంపల్సరీ ఉండాలి. అలాగే ఆహారం కూడా అలాగే చక్కగా ఎంతలో ఉన్నంతలో చేసుకుంటూ ఆ భైరవ భైరవుడు ప్రసాదించినటువంటి ఆ అష్టోత్తర శతనామాలు బీజాక్షర సహితంగా ఉంటుంది. చక్కగా చేసుకుంటే అద్భుతమైన ఫలితం ఉంటుందండి. ఇల్లు కలకల్లాడిపోతుంది, ఎన్నో అద్భుతాలు చూస్తారు. ఇది అమ్మవారి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా కలిగి తీరుతుందని నేను ప్రత్యక్షంగా చూసిన వాళ్ళలో ఇది.
అంచేత మీరందరూ కూడా మీలో ఉత్సాహం ఉన్నవాళ్ళు, మీకు దీపదుర్గారాధన పుస్తకం దొరుకుతుంది, ఆ పుస్తకం కొనుక్కోండి, అమ్మవారి యొక్క కరుణ పొందొచ్చు. చక్కగా రంగవల్లులు ముగ్గులు అమ్మవారు అలంక అంటే ఇంకా అనంతం, మనం ఎన్ని రకాలుగా అయినా అలంకరించుకోవచ్చు అమ్మవారి మీద ప్రేమ ఉంటే. నేను దసరా నవరాత్రుల్లో అమ్మవారికి నేను తొమ్మిది రోజులు పూజ చేసేవాడిని. నేను నా ఇంట్రెస్ట్ ఏమిటంటే, నా దగ్గర అమ్మవారు అనుకోకుండా ఒక విగ్రహం వచ్చింది, అమ్మవారి విగ్రహ స్వరూపేణ. ఆ విగ్రహాన్ని నేను అద్భుతంగా అలంకరించుకుంటా, చిన్న చిన్న బట్టలు కిరీటాలు అన్నీ కొనుక్కు తెచ్చుకుంటా. కొనుక్కు తెచ్చుకుని అమ్మవారిని చక్కగా రోజుకు ఒక అలంకారంలో అలంకరించుకుంటా. అయితే అలంకరించుకునే ముందు నేను ఏం చేసేవాడిని అంటే, ఒక గోను పట్టకి మట్టి ఫస్ట్ మట్టితో అలికేసేవాడిని, దాన్ని ఎండబెట్టేవాడిని. దాని తర్వాత ఏం చేసేవాడిని, పేడతో అలికేవాడిని, ఆవు పేడతోటి అలం అలికి ఎండబెట్టేవాడిని. తర్వాత దాన్ని స్టెప్ బై స్టెప్ వేసి చక్కగా రంగవల్లని ముగ్గులు పెట్టి ఒక పీఠం లెక్క, ఒక మట్టి పీఠం లెక్క తయారు చేసేవాడిని. ఎంత అందంగా ఉండేదో. అక్కడ అమ్మవారిని ప్రతిష్టాపించి అమ్మవారికి రకరకాల అలంకారాలు రకరకాల పువ్వులతో వేసుకుని రోజు నైవేద్యం పెట్టుకుంటూ నవరాత్రులు మొత్తం పూజ చేసేవాడిని. అంచేత ఏంటంటే మనం చెయ్యాలనుకుంటే ఎన్నో ఆలోచనలు వస్తాయి. నా అమ్మని ఎలా చూసుకోవాలి, నా అమ్మని ఇంత అందంగా అలంకరించుకోవాలి, నా అమ్మని ఇంత దేవ దేవదీప్యమానంగా చూసుకోవాలి అని మనకు అనిపించాలి. నీకు దేవత మీద ఎంత ప్రేమ ఉంటే దేవత అంతకన్నా కొన్ని వందల రెట్లు రిటర్న్ ప్రేమను మీకు ఇస్తుంది. అంత మీరు రవ్వంత ప్రేమనిచ్చారనుకోండి, ఆమె కొండంత ప్రేమనిస్తుంది. మీరు కొండంత ప్రేమనిచ్చారనుకోండి, ఈ విశ్వం అంత ప్రేమనిస్తుంది అమ్మవారు. ప్రేమ అమ్మ అంటే అమ్మ ప్రేమే కదా మరి. అమ్మ ప్రేమకు అనంత అనంతం అంతమేముంది, అనంతం తప్ప. అంచేత మీరు ఎన్ని రకాలుగా దీపదుర్గాదేవిని ఆరాధించగలిగితే, ఎంత రంగవల్లులతో పూజించుకుంటే అంత త్వరగా కరుణిస్తుంది. అంత అంటే మనసు పెట్టి చేయాలండి. ఏమంటే నేను దీపం పెట్టాను, అష్టోత్తరం చదివేశాను, నైవేద్యం పెట్టేశాను, అయిపోయింది అంటే అయిపోయింది అంతే, ఇంకేం ఉండదు, మీకు ఏమీ రాదు కూడా. ఇప్పుడు వంద మంది జపం చేస్తే వంద మందికి అమ్మవారి యొక్క శక్తి దర్శనం కలగదు. లక్ష మంది చేస్తే లక్ష మంది కలగదు, ఒక్కరికే కలుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరు సాధన చేసినా, ప్రతి ఒక్కరు దీపారాధన చేసినా ఎందుకు కలగదంటే నువ్వు మనసు దేవత మీద లగ్నం పెట్టట్లేదు, బాహ్య ప్రపంచ విషయాల మీద లగ్నం చేస్తున్నావు తప్ప నువ్వు అమ్మని పూర్తిగా ప్రేమించట్లేదు, పూర్తిగా నమ్మట్లేదు. దీనికి ఒక ఉదాహరణ చెప్తా. నేను ఎప్పుడూ కూడా ఎవరైనా అడిగితే నేను ఏం చెప్తాను, రైలు పట్టాల మీద తలకాయ పెడితే నా భైరవుడు, నా కాళికాదేవి, నా ఉపాసనా దేవతలు వచ్చి ఆపేస్తారు, నా ఉపాసనా దేవత ఆపేస్తుంది ఆ రైలు, నేను బతుకుతాను అని అంత నమ్మకం నాకు అంటాను నేను. ఆ రైలు ఆగిపోవాలి, నా దేవత ఆపేస్తుంది అన్నంత నమ్మకం నాకు. నాకు అంత నమ్మకం లేకపోతే పూజించడం వేస్ట్, సాధన చేయడం వేస్ట్. నీ దేవత మీద నీకు అంత నమ్మకం ఉందా? ఏమో అంటే రేపు పొద్దున్న పని అవుతుంది, అమ్మవారికి అయితే చెప్పానండి, అలా సంకల్పం చెప్పుకున్నాను కానీ అవుతుందో లేదో అంటే డౌట్. ఆ డౌట్ ఉంటే చేయకూడదు, వేస్ట్గా వదిలేయడం బెటరు.
ఉరి స్తంభం మీద ఇంకొక క్షణంలో ఉరైపోతుందంటే కూడా అమ్మ నన్ను ఈ చివరి క్షణంలో కూడా రక్షిస్తుందని నమ్మకం నీకు ఉన్న రోజునే సాధన చేయి, అమ్మవారు రక్షించి తీరుతుంది. నీ నమ్మకమే బలం. నేనైతే అలాగే నమ్ముతా. అంచేత మీరు కూడా ఆ అంత పద్ధతిలో మీరు సాధన చేయండి, లేదంటే పూజ చేయండి, ఏమైనా చేయండి, ఖచ్చితంగా మీకు రిజల్ట్ ఉంటుంది. నమ్మకాన్ని ఎప్పుడు అమ్మవారు కానీ అయ్యవారు కానీ పోగొట్టుకోరు ఏ దేవతలు కూడా. మీరు నమ్మటంలో లోపం ఉంటేనే మీ సాధన ఫలితం రాదు. ఇది గమనించండి. గురుభ్యో.